ఇంకా ఎన్ని రోజులుందో ఏందో ఈ వాన గాని మీదికెళ్ళి ఇతుమారు లేకుట వాన, కిందికెళ్ళి మూసీ నది కలిపి జనాలను తీరొక్క తీరు తిప్పల పెడుతున్నాయి. ఎసోంటి ముందు సమాచారం లేకుండా గండిపేట ప్రాజెక్ట్ గేట్లు ఎత్తేసరికి మూసీ నది బుస్సున వంగింది అని అంటుర్రు. మరి వాస్తవమేందో ఇంకా అఫీషియల్గా తెలియదు కానీ మూసీ నది కోపానికి అటు చాదర్ఘాట్ ప్రాంతంలో ఉన్న మూసానగరు, శంకర్ నగర్ ఏరియా ఇండ్లన్నీ మునిగిపోయినాయి. ఇండ్లే చెరువులు లెక్క మారి కట్టుబట్టలతోని పరుగులు తీస్తారు పాపం అక్కడి పబ్లిక్ అంతా. ఇటు నిత్య రద్దీగా ఉన్న ఎంజీఎస్ బస్ స్టాండ్ వరద నీళ్ళల్లో మునిగి పొంగి పొర్లుతుండేసరికి ఊర్లలోకి పోదామనుకున్నోళ్ళు, ఊర్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడనే ఇరికిపోయారు. అటో ఇటో జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు సాయంతో ఒకరి చేతిలో ఒకరు పట్టుకొని బయటకు వచ్చారు. కానీ మూసి నది మాత్రం రెస్ట్ ఇవ్వకుండా పారుతూనే ఉంది. ఇంకా ఈ వానలు ఎన్నడు తగ్గుతాయో కానీ అటు దిక్కు పోయేటోళ్ళు జర పైలంగుండురులా. సర్కారు కూడా నది ప్రవాహం ఆగేటట్టు జల్దిన ఏదో ఒక ఉపాయం చేస్తే బాగుండు. ఏయ్ కొట్టుండ్రి కొట్టుండ్రి, కోపం మొత్తం కొసలేదాకా కొబ్బరికాయలు పట్ట పట్ట కొట్టుండ్రి. మరి లేకుంటే ఏంది, ఇన్ని రోజులు పబ్లిక్ ను కష్టాలు పెట్టిన కలెక్టరు బదలై పోతుంటే ఎవరు మాత్రం కొండంత సంబరం చేసుకోరు చెప్పుండ్రి. అమ్మయ్య, ఇప్పటి నుంచి ఏ తిప్పలుండదని, తప్పు లేకున్నా ముప్పు తిప్పల పెట్టే కలెక్టర్ పీడ విరుగుతున్నదని, ఇంతకంటే సంబరం ఇంకేం ఉండదు అన్నట్టు తట్టెడు కొబ్బరికాయలు తెచ్చి తలా ఒకటి కొడుతున్నారు. కాయలు కొట్టుకుంటా కోపం అంతా ఎలా తీస్తున్నారు. సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జూ నియంతల తీరుగా పరిపాలన చేసిండట. జనం బాధలను పట్టించుకున్న పాపాన పోలేడట. అడ్డమైన రూల్స్ పెట్టి ఆగం పట్టించిండట. రాజకీయ లీడర్లకు తొత్తు తీరుగా మారి వాళ్ళ కోసం పనిచేసిండట. సర్కారుకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే లేనిపోని రూల్స్ పేరుతోని అరిగోస పెట్టిండట. సర్కార్ పనులు చేయాల్సిన కలెక్టర్ రాజకీయాలు చేసిండు. మంచికి బదులు చెడు, చెడు చేసిన వాళ్ళని కాపాడే పనులు చేసిండట. అందుకే ఏగో గిట్ల సంబరాలు చేసిండ్రట. అభయాంజనేయ స్వామి గుడిలో కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు, టపాసులు వేల్చిండ్రు. లెక్కలేనన్ని తిక్కల పనులు చేసిన కలెక్టర్ను బయటికి పంపించినందుకు సీఎం రేవంత్ రెడ్డి ఫోటోకు పాలాభిషేకం చేస్తున్నారట. మంచి పని చేసిండు మా సీఎం సార్ అని బీసీ సంఘాలు సిరిసిల్ల పట్టణంలో బాంబులు కాల్చిండ్రట. ఇదే మాకు దీపావళి, ఇదే మాకు అస్సలైన దసరా అన్నట్టు మస్తు సంబరాలు చేసుకున్నారు. మరి అంతే కదా, ఎక్కడనో ఏదో జరిగితే ఎగిరిగంతేశుడు కంటే మనకు జరిగే అన్యాయం ఆగిపోతే, కష్టాలు కనుమరుగైపోతే అదే అసలైన సంబరం కదా. ఏమంటారు?